నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. తమిళనాడులో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పుడు తమిళనాడు ఎలక్షన్స్ గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనే క్వశ్చన్ మీకు రావచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అందులో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి. గతంలో కూడా మనం చూసాము తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ప్రసంగించడం ఇలాంటివి. అయితే ఇప్పుడు టీవీకే పార్టీ అధ్యక్షుడు ఎవరైతే విజయ్ గారు ఉన్నారో ఆయనకి పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి ఒంటరిగా ఎలక్షన్స్లో పోటీ చేయొద్దు, నా అనుభవంతో చెప్తున్నాను, అన్నాడీఎంకే అలానే బీజేపీతో కలిసి పోటీ చేస్తే నీకు మంచిది, మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పేసి ఈయన సలహా ఇచ్చినట్టు ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత, అసలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సలహా ఎంత మేరకు సరైనది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, పవన్ కళ్యాణ్ గారు విజయ్ తలపతికి ఫోన్ చేసి ఒంటరిగా మీరు పోటీ చేయకండి, కూటమిగా మీరు ఎలక్షన్లో వస్తే కనుక బరిలోకి దిగితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి చెప్పారని ఒక వార్త వస్తుంది.
ఆ! ఆ!
ఎలా చూడాలి అంటారు? అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అందులో ఇన్వాల్వ్ అవుతున్నారు?
అన్- అంటే ఇది కేవలం ఊహాగానం మాత్రమే కదా.
ఓకే,
ముఖ్యంగా ఈ పొత్తులకు సంబంధించి లేదంటే రాజకీయ ఎత్తుగడలకు సంబంధించినటువంటి ఈ సలహాలు అవి ఫోన్లో ఇస్తారని నేను అనుకోను. జనరల్గా కలిసినప్పుడు one to one closed door మీటింగ్స్లో ఇటువంటి ఏమైనా చర్చలు జరగడం కానీ సలహాలు సం- అటువంటి చ- జరుగుతాయి తప్ప ఆయన ఫోన్ చేసి, అంటే మొన్న తమిళనాడులో ఒక ఇన్సిడెంట్లో జరిగిన తొక్కిసలాటలో చాలామంది చనిపోవడం, అది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవ్వడం, అంటే ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఒక బహిరంగ సభలో ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం అనేది మన ఇండియన్ పొలి పాలిటిక్స్లో ఎప్పుడు అలాగా జరగలేదు.
అవును, జరగలేదు.
కాబట్టి దాన్ని ఉద్- ఆ సందర్భంగా ఆయన ఏమైనా ఫోన్ చేసి మాట్లాడి ఉండొచ్చు. అసలు ఫోన్ చేశారా లేదన్నదే డౌటు. ఒకవేళ వాళ్ళే ఉ- ఆ, వ్యూహాత్మకంగా లీక్ చేసి ఉంటే, ఇప్పుడు జనరల్గా ఇటు కొన్ని ఏం ఏం జరుగుతాయంటే వాళ్ళే లీక్ చేస్తారు, ఇలాగా ఆ, ఇలాగ పవన్ కళ్యాణ్ గారు విజయ్కి విజయ్కి ఫోన్ చేసి మాట్లాడారు అని చెప్పి, ఇంకా ఆ లీక్ను ఆధారం చేసుకొని ఇక్కడ ఎన్ని చిలవలు పలవలు ఊహాగానాలు ఇవన్నీ వచ్చేస్తాయి.
అవును, చెప్పకుండా అన్అఫిషియల్
పొత్తులకు సంబంధించి లేకపోతే మరో దానికి సంబంధించి ఆయన సలహాలు అవి ఇచ్చారు అని చెప్పి, అందులో మా అన్నయ్య చిరంజీవి గారు ఇలాగ ఒంటరిగా వెళ్ళడం వల్ల ఆ, జరిగింది, ఆ తప్పు మీరు చెయ్యొద్దు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారని చెప్పి ప్రచారం జరుగుతుంది.
ఇలా జరిగిందా?
కానీ ఏంటంటే తమిళనాడు పాలిటిక్స్ అనేవి వేరు, మన అంటే ఏపీ తెలంగాణ పాలిటిక్స్ వేరు, ఆ, తమిళనాడు పాలిటిక్స్ అనేవి నా అంటే నాకున్న పరిమితమైనటువంటి అవగాహన మేరకు అవి కంప్లీట్ డిఫరెంట్. ని- ఇప్పుడు తమిళనాడులో ఉదాహరణకి ఒక జాతీయ పార్టీ అధికారంలో ఉండి కొన్ని దశాబ్దాలు అయిపోతుంది. ఎంజీఆర్ ఎంట్రీ తర్వాత అసలు ఆ, జాతీయ పార్టీలకి అక్కడ స్థానమే లేకుండా అయిపోయింది. ఏదో ఉన్నాయా అంటే ఉన్నాయా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏదైనా సరే మూడో స్థానానికి నాలుగో స్థానానికి పరిమితం అవ్వడం, లేకపోతే పొత్తు పెట్టుకొని ఏదో ఉనికిని ప్రకటించుకునే ప్రయత్నం చేయడం తప్ప అక్కడ రాజ ఆ, ఈ జాతీయ పార్టీలకి మనుగడ లేదు.
కాబట్టి ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే vijay అతనికి అతనికే నష్టం.
విజయ్‌కే నష్టం అంటారు.
అంటే జనరల్గానే మన తమిళనాడులో హిందీ వ్యతిరేక ఇది చాలా చాలా ఎక్కువ ఉంటుంది.
ఆ! అవును. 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 వాస్తవం. నిజమే.
ఇప్పుడు ఉదాహరణకి vijay బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు అనుకుందాం, దాన్ని డెఫినెట్గా ఆ లోకల్ దీన్ని క్యాష్ చేసుకోవాలనే ఇది ప్రయత్నం చేస్తుంది డిఎంకే కదా, అవునా?
హ్మ్. ఒక అవును. అవకాశం ఇచ్చినట్టే. అవును. యెస్.
ఇప్పుడు ఏడిఎంకేతో పో బీజేపీ పొత్తు పెట్టుకొని మొన్న ఎల ఎలక్షన్స్కి వెళ్ళింది, ఏమైంది? డిఎంకే స్వీప్ చేసింది.
అవును.
ఇప్పుడు pawan kalyan అంటే ప్రచారంలో ఉన్న దీని ప్రకారం ఏంటి, pawan kalyan మీరు ఏడిఎంకే బీజేపీతో పొత్తు పెట్టుకోండి కూటమిలాగా, మన ఇప్పుడు ఏపీలో ఎలాగైతే జనసేన తెలుగుదేశం బీజేపీ పొత్తు పెట్టుకున్నాయో అలాగే మీరు పొత్తు పెట్టుకోండి అని ఈయన చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది కదా.
అవును. వార్తలొస్తున్నాయి. అవును.
కానీ అక్కడ నాకు తెలిసినంత వరకు ఆ తమిళనాడులో అది వర్కౌట్ అవ్వదు. నిజానికి రజనీకాంత్ ఎప్పటి నుంచో రాజకీయాల్లోకి రావాలి రావాలి అనుకుంటూ చివరికి ఆయన రాజకీయాల్లో పార్టీ పెట్టకుండానే అస్త్ర సన్యాసం చేసేయడం మనం చూసాం.
హ్మ్. హ్మ్. అవును.
దాదాపుగా ఆయన కరుణానిధి ఉన్నప్పటి నుంచి కూడా ఆయన పా పార్టీ పెట్టాలి, సీఎం అవ్వాలని చెప్పి ఆయన అనుకోవడం, తర్వాత మళ్ళీ వేరియస్ రీజన్స్ వల్ల తప్పుకోవడం అనేది చూస్తున్నాం.
అవును.
ఏదైతే ఆ వ్యాక్యూమ్ అలా ఉందో దాన్ని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు vijay పార్టీ పెట్టాడు. ఇంకా సీరియస్గా ఇప్పుడు ఏదైతే అతను ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు, అది మన బాలకృష్ణ సినిమాకి రీమేక్ అని చెప్పి అంటున్నారు, ఆ భగవంత్ సింగ్ కేసరి దానికి రీమేక్ అని చెప్పి.
హ్మ్. అవును.
ఆ సినిమా తర్వాత ఇంకా సినిమాలు వెళ్ళకుండా పూర్తిగా రాజకీయాల మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో అతను చేస్తున్నాడని చెప్పి చెప్తున్నారు. అతని రాజకీయ మీటింగ్స్కి, అతను పెడుతున్నటువంటి బహిరంగ సభలకు విపరీతమైనటువంటి ఇది వస్తుంది.
హ్మ్.
అంటే జనరల్ ఇప్పుడు ఈవెన్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా తండోపు తండాలుగా లక్షలాది మంది జనం వచ్చారు కదా.
హ్మ్. హ్మ్. అవును సార్.
అయినా కూడా ఆయనకు వచ్చిన పద్దెనిమిదో పంతొమ్మిది సీట్లకు మాత్రమే ఆయన పరిమితం అయ్యాడు. ఆయన ఏది అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వస్తున్న జనాలందరూ కూడా ఓట్లు వేస్తారా అంటే కూడా డౌటే,
ఆ! అభిమానులు ఓట్లుగా మారొచ్చు, మారకపోవచ్చు.
మార మారచ్చు మారకపోవచ్చు.
ఆ!
కాబట్టి అక్కడ లోకల్ ఈక్వేషన్స్ అనేవి దృష్టిలో పెట్టుకొని vijay నిర్ణయం తీసుకుంటాడు తప్ప మన మన పవర్ స్టార్ pawan kalyan చెప్పాడు కాబట్టి మనం బీజేపీతో పొత్తు పెట్టుకొని ముందుకెళ్దామని ఆయన నిర్ణయించుకుంటాడని నేను అనుకోవడం లేదు.
ఆ! ఓకే. ఇలా చేస్తే వేస్ట్ ఆఫ్ టైమ్ అంటారు.
అలాని కాదు, చెప్పాను కదా, మన మన స్టేట్ పాలిటిక్స్ ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల పాలిటిక్స్ వేరు, అక్కడ తమిళనాడు పాలిటిక్స్ వేరు.
ఆ! ఇక్కడ అంటే ఒక చిన్న చర్చ కూడా నడుస్తుంది సార్. ఆహ్, vijay గారు లాస్ట్ మూవీ చేయాల్సున్నప్పుడు మన తెలుగు డైరెక్టర్‌తో చేయాల్సిన మూవీని క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకంటే ఆయన తెలుగు వారు కాబట్టి. లాస్ట్ మూవీ కూడా తమిళనాడు వాళ్ళకే అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, పోటీ చేస్తున్నాం కాబట్టి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో క్యాన్సిల్ చేసుకున్నారు.
అవును అవును,
అంటే అక్కడ ఒక తెలుగోడికి అవమానం జరిగింది అని చెప్పి ఇండస్ట్రీ మొత్తం కూడా బాధపడింది. మరి ఈ టైంలో మన pawan kalyan గారు తెలుగు వాళ్ళు ఇచ్చిన ఐడియాస్‌ని వీటిని ఆయన తీసుకుంటారని హోప్ ఉందా?
అలాగే అదేం లేదు. అలానే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ మరి అతను వేరే ఎక్కడో వేరే స్టేట్, బీహార్ ఎక్కడో.
ఆ! ఎస్, అవును అవును, ఇక్కడ ఆయన కాదు.
మరి ఆయన వచ్చి అన్ని చోట్ల కూడా సలహాలు ఇవ్వడం, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ, అంతకుముందు వైసీపీ, ఇలాగా ఎక్కడికక్కడ కొన్ని రాజకీయ పార్టీలకు సలహాదారుడిగా ఉండడం, కోట్లాది రూపాయలు అతను దానికి ఫీజు కింద తీసుకోవడం, కన్సల్టెన్సీ ఫీజు లాగా తీసుకోవడం, ఇవన్నీ చూస్తున్నాం కదా.
అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి సలహాలు తెలుగు వాళ్ళు ఇచ్చారా లేకపోతే ఇంకొకరు ఇచ్చారా అన్నది అక్కడ పెద్ద ఇదేం కాదు. కానీ గ్రౌండ్ రియాలిటీస్ అనేవి వేరే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కూర్చొని మాట్లాడడం వేరు, అక్కడ తమిళనాడులో గ్రౌండ్ రియాలిటీస్ ఏంటన్నది చూసుకొని వాస్తవానికి దగ్గరగా ఉండేలాగా నిర్ణయాలు తీసుకోవడం అన్నది వేరు.
ఉమ్.
తెలుగు అంటే జనరల్గానే ఒక హీరో పాలిటిక్స్లోకి వస్తున్నప్పుడు పరభాషా దర్శకుడితో చేయడం అన్నది డెఫినెట్గా అతనికి కొంత పొలిటికల్గా మైనస్ అయ్యే ప్ర అవకా ప్రమాదం ఉంటుంది. కాబట్టి దాన్ని అతను సున్నితంగా తోసిపుచ్చి ఉండొచ్చు. దాన్ని మనం తప్పు పట్టడానికి ఏమీ లేదు.
ఉమ్.
అంటే రాజకీయాల్లో రావాలనుకుంటున్న వ్యక్తి, ముఖ్యమంత్రి కావాలని తపన పడుతున్నటువంటి వ్యక్తి తెలుగు తమిళ డైరెక్టర్లను పక్కన పెట్టి ఒక తెలుగు డైరెక్టర్కి అవకాశం ఇవ్వడం అనేది ఖచ్చితంగా విమర్శల పాలవుతుంది కదా.
అవును.
కాబట్టి దాన్ని మనం ప్రత్యేకంగా మనం చూడాల్సినటువంటి అవసరం లేదు.
అంటే ఆల్రెడీ మనం చూసాము, సెలబ్రిటీస్ గనక పాలిటిక్స్లోకి వస్తే వాళ్ళు ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటారు, అసలు గెలుస్తారా లేదా, గెలవాలంటే ఎంత కష్టపడాలి ప్రజల్లోకి వెళ్ళాలంటే అనేది చూస్తూ వచ్చాం.
అవును.
vijay thalapathy గారికి కూడా సేమ్ సిచ్యువేషన్ ఎదురవుతుంది అనుకోవచ్చా? ఎందుకంటే వస్తున్నారు ఆయన చూడడానికి, ఆయన అభిమానులు అందరూ వస్తున్నారు, కానీ వాళ్ళందరూ ఓట్లుగా మారాలి కదా, తక్కువ టైం ఉంది పైగా ఆయన దగ్గర.
అవును అవును. అంటే ఎవరైనా సరే ఇప్పుడు రాజకీయాల్లో రావాలనుకున్నప్పుడు ఎట్ ఏ టైం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అందరూ ఎన్టీఆర్ లాగా ఒకేసారి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే గెలవడం, ముఖ్యమంత్రి కావడం అన్నీ జరగవు కదా.
గెలవడం అనేది
అప్పట్లో ఎంజీఆర్ ఎంజీఆర్ కంటే కూడా తక్కువ టైంలో పార్టీ పెట్టి, ఎంజీఆర్ తను సొంతంగా పార్టీ పెట్టలేదు, ఉన్న పార్టీలో తను చేరి తర్వాత డిఎంకే నుంచి బయటకు వచ్చి ఏడిఎంకేని పెట్టడం, ఆయన అక్కడ రాజకీయంగా పెద్ద ఒక హిస్టరీ లాంటిది క్రియేట్ చేయడం చేశాడు. అలాగే ఎన్టీఆర్. కానీ మరి చిరంజీవి చేయలేకపోయాడు కదా ఆయన.
అవును,
ఎన్టీఆర్ తర్వాత ఆ రేంజ్ స్టార్డమ్ కలిగినటువంటి, ఆ చరిష్మా కలిగినటువంటి వ్యక్తిగా పేర్కొన్నటువంటి చిరంజీవి ఆ మ్యాజిక్ని క్రియేట్ చేయలేకపోయాడు.
చేయలేకపోయారు.
అలాగే pawan kalyan కూడా చేయలేకపోయాడు ఆయన.
ఎస్,
కాకపోతే pawan kalyan ఏంటి, ఒకసారి ఓడిపో ఓడిపోయినంత మాత్రాన మనం దూరంగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో అలా పోరాటం చేసి మళ్ళీ కింగ్ మేకర్గా ఆయన ఎదిగాడు.
అవును
మొదట తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు.
అవును.
తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసి పార్టీ పెట్టి పరాజయం పాలయ్యాడు. అయినా సరే ఎక్కడ వెనక వెనకడుగు వేయకుండా నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేసి మళ్ళీ ఇప్పుడు కింగ్ మేకర్ లాగా ఆయన అవగలిగాడు.
పట్టు విదలు విడవలేదు. అవును.
కాబట్టి ఎవరైనా సరే, vijay అయినా ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా సరే రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు ఒకేసారి ఇప్పుడు పోటీ చేయగానే మనం సీఎం అయిపోతాం అనే ఒక భ్రమతోటి ఉండకూడదు.
ఓకే.
ఇప్పుడు ఎలాగైతే సినిమాల్లో కొన్ని సినిమాలు హిట్ ఫ్లాప్ అయినా కూడా నిరాశపడకుండా ముందుకెళ్ళి విజయాలు సాధిస్తారో రాజకీయాల్లో కూడా అంతే. కాకపోతే ఏంటంటే సినిమా అనేది మనం వెంటనే తీసుకోవచ్చు, రాజకీయం అలా కాదు కదా, ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఆ ఓపిక అనేది ఉండాలి. ఈ లోపులో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవడం, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపడం, ఇది ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్.
ఓకే.
దానికి vijay కూడా దానికి సంసిద్ధుడై వచ్చే ఇప్పుడు రేపు ఎలక్షన్స్లో గెలిచినా గెలవకపోయినా కూడా రాజకీయాల్లోనే కొనసాగి నేను కేవలం అధికారం కోసం కాదు, ప్రజల పక్షాన పోరాడుతున్నాను, మీకోసం, మీ శ్రేయస్సు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం పోరాటం చేయాలనుకుంటున్నాను అని సంకేతాల్ని బలంగా జనాల్లోకి తీసుకెళ్ళగలిగితే విజయం సాధిస్తాడు, లేకపోతే కష్టం.
ఓకే. ఓటమి. Okay, right. Thank you so much.
Thank you Priyanka.